అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ Jagityal శాఖ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు కార్యవర్గం మాట్లాడుతూ తెలంగాణ జాతిపిత సిద్ధాంతకర్త 69 నుండి తెలంగాణ దారిదీపం జయశంకర్ అని వలస పాలకుల చెరలో బందీ అయిన తెలంగాణ తల్లి విముక్తి కోసం ఆయన తిరగని ప్రాంతం లేదని, తెలంగాణను ఏ విధంగా దోపిడీ చేస్తున్నారో ఆయన ప్రతి వేదికపై తెలియజేశారని, రత్నగర్భ సమస్త వనరుల సిరుల మాగాణమైన తెలంగాణ యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రావాలని అనుక్షణం పరితపించిన మహామహర్షి ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని అన్నారు. కార్యక్రమంలో అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ Jagityal జిల్లా అధ్యక్షులు చింతల రాజేశ్వర్, ఉపాధ్యక్షులు పడాల నరేష్, పొనగంటి రంజిత్, బాసోజి గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్.
జోహార్ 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 జోహార్. अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है. జై జై విశ్వకర్మ.
మన తెలంగాణ కోసం 1969 నుండి పోరాడి అనలేని కృషితోటి తెలంగాణను సాధించుకున్నాం. కానీ ఆ సంబరాన్ని ఆ యొక్క ఉద్యమం చేసినటువంటి ప్రతి ఒక్కరి త్యాగశీలిని కానీ తను చూడలేకపోయిండు. కానీ మనం ఈరోజు అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ఆధ్వర్యంలో వారి వర్ధంతిని అందరం కలిసి చేసుకుంటున్నాము. ఈ వర్ధంతి జయంతి కానీ వర్ధంతి కానీ ఏదైనా కానీ మన విశ్వకర్మలు కానీ తెలంగాణ ప్రతి ఒక్క ప్రజలు కానీ ఒక పండుగల వాతావరణంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకనంటే తన జీవితాన్ని మొత్తం కూడా తెలంగాణ కోసమే త్యాగం చేశారు. కాబట్టి విశ్వకర్మనే అని కాకుండా ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు కూడా తెలంగాణ యావత్ తెలంగాణ కూడా ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చి జయంతి వేడుకలు చేయాలి.
తెలంగాణ సిద్ధాంతకర్త మన తొలి దశ ఉద్యమ జ్యోతి జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా మన అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ఆధ్వర్యంలో ఇవాళ నివాళులు అర్పించడం జరిగింది. అలాగే అందరికీ విచేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మన కుల సభ్యులందరికీ కూడా ఒకటే విన్నపించుకుంటున్నాను, ఇలాంటి కార్యక్రమాలకు తనంతట తామంతట తామే హాజరై ఇలాంటి నివాళులు అర్పించడం కానీ జయంతి వేడుకలు కానీ ఎన్నో కూడా మనం చేసుకోవాలి. మన జాతి మనుగడను కాపాడుకోవాలి మరియు మన కుల హక్కుల పరిరక్షణకు పోరాడుతూ ఎప్పుడు కూడా నిరంతరం మనం ఇలాగే కొనసాగుతూ ఉండాలి అని మన అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
విశ్వకర్మ ముద్దుబిడ్డ తెలంగాణ జాతిపిత మన జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా ఈరోజు అఖిల భారత విశ్వకర్మ పరిషత్ ఆధ్వర్యంలో వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. దీనికి ఇచ్చేసిన పరిషత్ కార్యవర్గం అధ్యక్షులు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం ఎంతో గర్వంగా చెప్పుకునే దగ్గ వ్యక్తి జయశంకర్ సార్. మనం ఆయన సిద్ధాంతాలకు కట్టుబడి ఆ సిద్ధాంతాల ప్రకారంగా మనం నడుచుకుంటే బాగుంటుందని చెప్పేసి ఆశిస్తున్నా.
మన తెలంగాణ జాతిపిత ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ గారు, కొత్తపల్లి జయశంకర్ గారి 14వ వర్ధంతి పురస్కరించుకొని అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ Jagityal జిల్లా శాఖ ఆధ్వర్యంలో కార్యవర్గ సభ్యుల సమక్షంలో నివాళులు అర్పిస్తూ జయశంకర్ సార్ చేసిన సేవలు తెలంగాణకు, తెలంగాణ ఏర్పడడానికి తన ఊపిరిగా తెలంగాణ ప్రజలే తన గుండెల్లో పెట్టుకొని ఊపిరిగా తెలంగాణ సాధనకే 1969 నుండి ఎన్నో కష్టాలు ఒడుగుదొడుగులు ఎదుర్కొని తెలంగాణ సాధనకు అటు ఆంధ్ర పాలకులు ఇటు తెలంగాణ పాలకులు వాళ్ళందరినీ ఎదిరించుకుంటూ తెలంగాణను ఒక బంగారు తెలంగాణ చేసుకున్నామనే ఒక దానితోటి తన జీవితాన్నే సర్వస్వం చేసుకొని తెలంగాణ సాధనకి ఎన్నో సంవత్సరాలు కృషి చేసిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారిని మన తెలంగాణ జాతిపితగా అది ఎవరు ఏమన్నా ఎవరు ఇప్పుడు ఎవరెవరో కొత్త కొత్తగా మేము జాతిపిత అంటుండ్రు. జాతిపిత అనేది ఎవరెవరు 1969 నుంచి తెలంగాణ జనాల గుండెల్లో నిలిచిపోయిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారే జాతిపితగా గుర్తింపబడతాడు.